నువ్వు గట్ల జంగ దాపుతే లంగా కనబడుతుంది అంటే ఈ కుర్చీలో కూర్చున్న పొలగాళ్ళు చూసినా కోతి పిల్లలు చూసినట్టు ఇంకెంత లావడుతుందో వాళ్ళు ఏం కనబడుతుందో నీ బాధ్యం. ఓ అయ్యా, మీరు ఇప్పుడే గిట్లా చేస్తాను. ఏ పాటు ఉన్నారు అడ్డం జానుడు పొడుగు మూరే లేదు. మీరు ఇప్పుడే గిట్లా చేద్దానంటే ఉంటా అంటే ఉంటాను. మీరు ఏ కోపలకేసారు పెడతారో.
రైకలంటా లేక
రైగలంటే లేక బామరంది పోయినా నేనంటా లేక చిన్న పోయినా ఎందుకొరకే బామ
చిన్నపోయినావు,
చిన్నపోయినావా?
ఎందుకు చిన్నదైనవే?
తిండి లేకనా, పెట్ట వస్త్రము లేకనా, పెట్ట సొమ్ము లేకనా, తాగ కూడా అమ్మలేదా?
తిన తిండి లేకనా, కట్ట వస్త్రాలు లేకనా, కట్ట సొమ్ములు లేకనా, అలా తాగతందుకు కూడా ఓరు ఈ ఆడోళ్ళు తాగుతారా కూడా?
ఓ ఓయ్యా, నీకేమెరక సంపద అన్న? ఆడోళ్ళు తాగ ముందుకు ఇరవై రూపాయలు షేర్ ఉండే, ఆడోళ్ళు కూడా అయినాక వంద రూపాయలు షేర్ అయింది.
అమ్మ
ఆడోళ్ళు అంబర్ బుక్క ముందుకు రెండు రూపాయలు, మూడు రూపాయలు, ఐదు రూపాయలు ఉండే. వాళ్ళు అంబర్ బుక్కిన కాంచి లాక్డౌన్లో నూట పది రూపాయలు అయింది. పది షేర్లో పోతే సార్ సార్కి అంబర్ పొట్లాలే.
మనిషి గుడమ్మ సంగతి అమ్మడి సంగతి గవానికి ఎవరికైనా వెనక కూర్చున్నాను.
ఓ
వాని చిన్నక్క
అంటే ఎన్ని రకాల నాకు?
వాని చిన్నక్క మొన్న ఏం చేసింది, వీడు కోట కొనుకొచ్చి తాగుదామని కిటికీలో పెట్టిండు. కరువు పని పోయి వాళ్ళు అయితే దాన్ని బయటికి వెళ్ళేది వెళ్ళక దాన్ని చూసిన దాని పానం అటు ఇటు జరుగుతలేదు. కోటర్ కోటర్ తీసింది, నీళ్లు కలపకుండా గొంతులో పోసింది. పోసుకున్న ఏమో చక్కగా కరువు పని చేయద్దా. ఆడి పోయినాక అంబర్ పొట్లం తీసింది, పొట్లానికి పొట్లం పోసింది, పొట్లానికి పొట్లం పోసింది.
మంచిది అది.
బాగా పేయి తిరుగుతుంది అని అన్నదా కరువు పని పొక్కలు అన్నదా.
ఓ అవ్వ, బంటలు గోతులు అని రాదు, గోతులు గోతులు.
అదే కదే గోతంలో అన్నది.
ఓవా, అది పండబోగాని ఎండకు బీపీ డౌన్ అయింది.
ఓ సగ చెప్పుకోరాదు ఎవరికైనా.
ఓ మాకు వస్తుందట.
మరి దానికి నువ్వెందుకు పోయినావు? నీకేమెరక?
నేను అల్ల మేటిని, నేను ఆటోలో వారేసుకొని వచ్చిన దాన్ని.
అబ్బ కొడుకు ఆధార్ ఆధార్ వేసుకుంటాను పోయినావా?
నువ్వు నీ బాధ్యత ఒక వంద రోజుల పనికి పోతావు కట్టోళ్ళు.
కిరణ్ కజ్జేపు పొద్దాక ఆధార్లు అయ్యి.
అలలలలలలల పది పది బామ బామ ఏమి లేక చిన్నవే నువ్వు, నీకు ఇరుగు తోడిలల్లా పొరుగు తోడిలల్లా నిన్ను ఎవరన్నా ఎంత మాట అన్నారంటే
వా
నాదరావే నాదో నాదరావే
నాదా
నాద ప్రాణే నాదో ఇరుగుతోటి నాకు లొల్లి తెలవాదయ్యా, పొరుగుతోటి నాకు లొల్లి తెలవాదయ్యో, కట్టవలవలు లేక చిన్నవోలే నేను తొడగరైకలు లేక రంది ఓలే నేను నాదరావే నాదో.
నాకు నాకు అయ్యో చిన్న
నాదరావే నాదా, ధనం ఎంత మనకు కలిగి ఉన్నది నాదా, ధనం ఎవరి పాలు, దైవం ఎవరి పాలు, రేపు రేపటి కల్లా.
ధనం ఎంతో మనకు కలిగి ఉన్నది నాదా, ఈ ధనం ఎవరి పాలు, ఈ దైవం ఎవరి పాలు, రేపు రేపటి కల్లా నాదా మానవ జలం అని అంటే నూరేళ్ళ జీవితం అని అన్నారు, నూరేళ్ల జీవితం అని వెయ్యేళ్ళ కీర్తం అని అన్నారు. నూరేళ్ళు నిండుగా బతికిన వాళ్ళు ఎంత ఉన్నారు. లండుకు మొండుకేమో నూరేళ్ళు అయిన వారికేమో అర్ధాయుసు అన్నారు. నాదా నాద రేపు రేపటి కల్లా మోకాళ్ళు ముందు మనకు మోజేతులేని కాకు మోహాన బలము పెద్ద మనసులో మూలనే
రేపు రేపటి కల్లా రోగాలు మందు మోచేతు వెనుకాకు మోహన బలము పెద్ద మనుషుల వాయి
మంచానా
మంచాన మనము
మూడనే మంచాల మనవడ్డానాడు అందరిచ్చేటోళ్ళు మంచినీళ్ళు అయ్యా ఎవరున్నారు నాదా చిన్నదాని మాడ అడిగేటోళ్ళు లేరు.
అందరిచ్చేటోళ్ళు మంచి నీళ్ళు ఇయ్యా ఎవరున్నారు తిన్నవాని మనలా అడిగేటోళ్ళు లేరు. ఇక ఉన్నవాని
మనలో
చిన్నదాని మాడ
అడిగేటోళ్ళు లేరు.
లేరు.
అడిగేటోళ్ళు లేరు.
ఇప్పటికప్పటికన్నారయ్యా పడుతున్నాడు కన్నా పిల్లలన్న ఉండాలి, పడుతున్నాడు సంపాదించిన ధనమన్న ఉండాలను అన్నారు. అన్నాలు ఇప్పటి వరకు నాదా నన్ను పన్నెండేళ్ల పసిబోరుని పెళ్లి చేసుకున్నావు. మూడు పన్నెండేళ్ళు ముప్పై ఆరేళ్ల వయసు మీద పడ్డది. మన గర్భాన పూసిన పువ్వులు లేవాయ నాద, కాసిన కాయలు లేవాయ. మన తోటి వాళ్ళు మన తోటి వాళ్ళు కొడుకులను కనుకోని కొండంత సంబురంగా బిడ్డలను కనుకోని సంబురంగా నాదా కన్న పిల్లలను ఇక సాదుకుంటా వాళ్ళు.
మన తోటి వాళ్ళు మన తోటి వాళ్ళు కొడుకులను కనుకొని కొండంత సంబరంగా బిడ్డలను కనుకొని సంబరంగా నాన్న తన పిల్లలను సాదుకుంటా వాళ్ళు.
ఆ కన్న పిల్లలు చూసుకుంటే తల్లిదండ్రులకు ఎంతో తీరే. నా మన తోటి వాళ్ళు కొడుకుల బిడ్డలు కనుకుంటే మన గర్భాన కొడుకులు లేరు, మన గర్భాన బిడ్డలు లేరు. ఏ ఊరికి పోయినా ఏ పల్లెకి పోయినా ఎదురైన వాళ్ళు ఎవరన్నా ఎరుకున్నోళ్ళైనా ఎరకలేనోళ్ళైనా వాళ్ళు ధనవాడిగా వారు దైవానిగా వారు.
బలముగా పోరు, దైవముగా పోరు.
తెలవని వాళ్ళు అంటారు, ఏ ఊరు బిడ్డ తల్లి గారు నీది, ఏ ఊరు బిడ్డ అత్తగారు నీది, అవ్వా నీ గర్భాన నీకు కొడుకులు ఎంతమంది బిడ్డలు ఎంతమంది అని అంటారు. మనకు పుట్టని కొడుకురా పేరెట్లా నాదో ఆ పేరు పెడదామయ్యా, పుట్టని బిడ్డలా పేరెట్లా నాదో పేరు పెడదామయ్యా.
పుట్టని కొడుకులా పేరెట్లా నాదో పేరు పెడదామయ్యా. పుట్టని బిడ్డలా పేరు ఎట్లా నాదో పేరు పెడదామయ్యా.
నా శుక్రవారం చక్కని దినమనాడు ఇళ్ళకి ముగ్గు పెట్టుకుంటే ఇంటిలో నేనుండంగా ఇంటి ముందు ఒక బుచ్చమ్మ తల్లి వచ్చి భవతి వృక్షమ్మ దేహి అని అన్నది. చేతులున్న ముగ్గు గుల్ల పక్కకు పెట్టిన అయ్యో నా ఇంటికాడ అరగంట సేపు నిలబెట్టుకుంటే నాకేమత్తది, అవతల నాలుగిళ్ళు తిరిగితే తనకేమన్నా దొరుకుతాయి అని నాదా ముక్కు గుల్ల పక్కకు పెట్టిన మంటకు మనం ఓరీలు పట్టుకొని పోయి దానం చేసిన నాదా. నేను దానం పెట్టిన ధర్మం పట్టుకొని పోయేది ఒక ఏమన్నది నన్ను ఎంత చదువుకుని వంతురాలు అవ్వా. ఒక్కొక్కలాకి ఇట్లా అరగంట సేపు ఉర్రించుకుంటారు, అరిచేతరు దానం పెట్టరు. అరగడియ నిలబడ్డనో లేదా మరింత దానం తెచ్చి పెట్టినవి అవ్వా, నీ సొంటోళ్ళు ఉండాలి, నీ కొడుకులు బిడ్డలు కోటి వెళ్ళ నీ కడుపు సల్లంగా ఉండను అనన్నది. అయ్యో తెలిసిన మనిషా తెలియని మనిషి నన్ను గంత మాటని ఆ తల్లి వంక చూస్తే ఆ తల్లిని చూడబోతే ఎట్లా ఉన్నది, ముందో ఎంపే వెనుకో ఎంపే ఉడతలు వీకిన తాటి పండు వల్ల తల ఈర పోసుకున్నది. నా ఆడవిల్లను నాదా ఆట బాబా కట్టే ఎడబాలోడైనా ఏలు పట్టుకొని ఎంట నడవాబట్టే అరక తినే తల్లికి ఇక తిన తిండికి లేదో కొన్ని పిల్లలు ఉన్నారు గా కన్న పిల్లల కొరకు కొంగుతోనే కట్టి బుచ్చమడిగినాదా పిల్లలు చదువుకుంటుంది.
ఆడపిల్లలు కాబట్టి వాడోడైనా ఏలు పట్టుకొని కాబట్టి అరగ తినే తల్లికి తిన తిండికి లేదు, పిల్లలు ఉన్నారు నాదా అన్న పిల్లల కొరకు కొమ్ముతో లాగట్టి బుద్ధ అడిగేనాదా పిల్లలు చదువుకుంటుంది.
ఆ తల్లి బతికిన బతుకురా అర్థమున్నది నాదా, మనము బతికే బతుకు అర్థమేది నాదా.
తల్లి బతికే బతుకు అర్థం ఉన్నది నాదా, మన బతికే బతుకు అర్థమేది నాదా.
నాదా మానవ జన్మ అంటే నూరేళ్ళు కానీ నాదా, జన్మమెత్తిన వారికి మరణం అనేది తప్పది, మరణించిన వారికి మళ్ళా పునర్జన్మ తప్పది. మళ్ళా పునర్జన్మ అంటే మానవావతారం అయితే రాదు, ఎన్నో పుణ్యాలు చేసుకుంటే వచ్చేది మానవ జన్మ. నాదు కాలమైన నాడు కంట తడి పెట్టి బిడ్డలుండేది, ముందు నడిచేది కొడుకులుండాలనయ్యా. నాకొక్క కొడుకు ఆ కొడుకు పుట్టినాదా, ఆ కొడుకును మనం సాదుకుంటే నాదా, యా సంబురాలు తీరు నాద పెంచుకుంటే నాదా, యా ప్రేమ తీరు నయ్యా నాదా.
మనకొక్క కొడుకు కొడుకు ఉంటే నాదా, ఆ కొడుకును మనం చదువుకుంటే నాదా, సంబరాలు తీరు చదువుకుంటే నాదా, ప్రేమ తీరునయ్యా.
మన గర్భాన పుట్టిన కొడుకు అగో పెరిగి పెద్దవాడైనాడు. ఒకరింటి పిల్లను మన ఇంటి కోడలుగా తెచ్చుకుంటే మన ఇంట దీపం పెడుతుంది నాదా. మన గర్భాన కలిగిన బిడ్డలుంటే ఒకరింట దీపం పెట్టేటోళ్ళు అవుతారు. బిడ్డలనేది అల్లుళ్ళకి ఇచ్చుకోను, కొడుకులనేది కోడళ్ళు తెచ్చుకోను. నాదా ఒకరింటి దీపము కాపాడే ఒక బిడ్డ లేదా మన మన ఇంట దీపం పెట్టడానికి మనకు కొడుకులు లేరు, మన గోత్రం అని ఆడ. ఇక అందుకొరకు నేను చిన్నవో తీనయ్యా
కొరకు నేను
చిన్నవో దీనయ్యా.
ఒక్క బిడ్డని ఏ ఊరికి ఇచ్చిన ఏ పల్లెకి ఇచ్చిన ఆడవిళ్ళతోటి పండుగ, ఆడవిళ్ళతోటి ప్రబోజనాలు, ఆడవిళ్ళతోటి రాకళ్ళు పోకళ్ళు రాయబారాలు, ఆడవిళ్ళలతోటి కీర్తి, ఆడపిల్లలతోటి అపకీర్తో అని అన్నారు. ఆడపిల్లను ఒకరింటి పిల్లని చేసి ఎల్లగొట్టినాడు. ఆడపిల్ల తలరాత మారుతుంది, ఇల్లు మారుతుంది, ఇంటి పేరు మారుతుంది. అందుకే అన్నది మగవాంది ఒక్కటే వంశం ఒక్కటే గోత్రం అని ఆడపిల్లలైనా రెండు వంశాలు రెండు గోత్రాలు అని అన్నారు. ఆడపిల్లకు ఎంత తెలివి ఉండని, ఎంత అందం ఉండని, ఎంత చదువుకొని ఒకరింటి పిల్లని చేసి ఎల్లగొట్టాలి. కులం పిల్ల కులానికి కానీ కూర వండుకొని వరు తినరు. అత్తగారింటి పోయిన ఆడపిల్ల పండుగ మా వాళ్ళ ఇంటికి పోయి రావాలని చూస్తుంది. పండుగ నాడు పాపం నాడు ఆ బిడ్డ ఎత్తే అవ్వయ్యకు పండుగోలు అనిపిస్తుంది. ఆ బిడ్డ రాని నాడు పండుగోలు అనిపించదు నాదా. రేపు రేపటి కల్లా మూలనే మంచములా మనము పడ్డానాడు మన బిడ్డకు నాదా ఆ మతలావు చేస్తే అత్తగారింటికి ఉన్న అడవిళ్ళకు బిడ్డ కాలాగునా మన సాగునా మా మనదుడు భూములు చదువుకోరు మన బిడ్డ అవన చూడవత్తది నాదా ఎన చూడవత్తదయ్యా.
రేపు రేపటికల్లా మూలని మంచాల మనం పడ్డానాడు మన బిడ్డకునాదా మధురా ఓదేస్తే
ఆ బిడ్డ వచ్చి తల్లి మంచం మీద కూర్చొని ఓ అవని బిడ్డ నచ్చిన లేవే అని రెండు రెక్కలు పెట్టి మంచంలో లేవట్టి కూర్చుండి పెట్టి తల మీద చెయ్యేసి తల కురులు చదిరి, అవ్వో నీ తల ఇంత అంటున్నది, నీ చెయ్యో ఇంత అంటున్నది, ఏ కోడలు నీకు తలకు అనాలేదా, ఏ కోడలు నీకు చెయ్యి కానాలేదా, మా అమ్మకు నేను తాను పోతానని కిందడన్ని నీళ్ళు కాగబెట్టి చాలారు దేవుళ్ళ ఆమెకే కాని అయ్యకే కాని పసిపిల్లలకు తానం పోసినట్టుగా పసిపిల్లలు తానం పోసి పూసిన తంగేడేలు తయారు చేసి బట్టిడిసి బట్ట కట్టిన బిడ్డ రావంగ పండు ఫలమో లేకపోతే నాకింత పరవన్నమో పెరుగన్నమో సర్ది కట్టి కచ్చి బిడ్డ గా సద్ది ముల్లేడిసి సద్ది ముల్లేసి ఇక తినవాని బిడ్డో అవయ్యా రాజులకు ఇక అన్నము తినబెట్టు గట్ల అరుచుకోను మనకు బిడ్డలు లేరు.
ఏ కోడలు నీకు తలకు ఆనాలేదా? ఏ కోడలు నీకు చేయి కానాలేదా? తినవాడేమిటో అవయ్యా రాజులకు అన్నం వదిలిపెట్టు మనకు బిడ్డలు లేరు.
అయ్యా
తీసుకో
మరి ఎదిగో ఈ దుంపిల్లపల్లి గ్రామంలోన అయ్యా కులమున పేర వేర ఇళ్ళల్లో గా చక్కని తండ్రి పర్వతాలు గా తల్లి కూరవ్వ భార్య భర్తాలు భార్య భర్తలు చిన్ననాడు వాళ్ళు సిలికలాది జంట పడుతున్నాడు వాళ్ళు పావురాల జంట కొడుకులా కనవాలే కోరిక
భార్యాభర్తలు భార్యాభర్తలు చిన్ననాడు వాళ్ళు సిరికలాది జంట పడుతున్నాడు వాళ్ళు పావురాల జంట కొడుకుల కావాలి కోరిక తీరాలి బిడ్డలే కావాలి
బిడ్డలా కనవాలే భ్రమతీరన్నాను వాళ్ళు కనుక్కున్న పిల్లలు ముగ్గురు బిడ్డలు బిడ్డలైన నాడు నాది ఆడి బలిగా
తీరాలు అనుకున్న పిల్లలు ముగ్గురు బిడ్డలు బిడ్డలైన నాడు ఆడివగా మాయే నా పిల్లలైనా ఎవరింటికి పోతారు, ఎవరింటికి వస్తారు, అన్నదమ్ములకు నోచుకొని వాళ్ళని కోటి నోములు నోమి కోటి పూజలు చేసి ముగ్గురు తోడానే ఒక కొడుకును గాని నలుగురు పిల్లలు పిల్లలు కలిగిన నాడు అగ్నినమ్మకుండా నమ్మకుండా పెద్ద మీద కోడి పిల్లలోడు కోని ఇంతలేము అయిన కష్టము చేసి
నా పిల్లలైనా ఆ ఎవరింటికి పోతారు, ఆ ఎవరింటికి కట్టారు, ఆ అన్నదమ్ములకు ఆ నోసుకొని వాళ్ళని కోటి నోములు నోమి కోటి పూజలు చేసి గా ముగ్గురి తోడానే ఒక్క కొడుకును కానీ నలుగురు పిల్లలు ఆ పిల్లలు కలిగిన నాడు కాకిని నమ్మకుంటా ఇక గద్దను నమ్మకుంటా పెంట మీద కోడి పెంట తవ్వుకొని గింజలేరిన విధము అయిన కష్టము చేసి కాని కష్టము చేసి
చేసి
కాని కష్టము చేసి ఉన్నానే లేకుండా
వాళ్ళు ఉన్నానే లేకున్నా తిన్ననే తినకున్నా
తినకున్నా
తినానే తినకుండా కన్న పిల్లలను సాదుకున్నారవ్వా.
కన్న పిల్లలను సాదుకున్నారు. పెంచి పెద్ద చేసి పెరిగి పెద్ద వాళ్ళు ఆ పిల్లలైన నాడు కులం పిల్ల కులానికి కని కూరండుకొని తినేది కానీ ఆడపిల్ల ఎదిగిన ఆడపిల్ల ఇంటి మీద ఉంటే ఏ కడుపు దాటుతూ ఏ బదన వత్తదో అని
పెరిగి పెద్ద చేసి పెరిగి పెద్ద వాళ్ళు పిల్లలైన నాడు ఆ
ఒకరింటి పిల్లలు చేసి కాళ్ళు కడిగి కన్యదానం చేసి ఆడపిల్లలను నేను కన్న పెంచిన సాధన ఎలా నా పిల్లలు పైరవని ఒక అయ్య చేతులు పెట్టి వెళ్ళగొట్టిండు.
ఆ
పదిచ్చే కాడ పది పదిచ్చే కాడ ఐదిచ్చే ఆడపిల్లలు దాటించుకున్నాడు. నా ఒక్క కొడుకు ఇల్లు నిలబడాలా అని కొడుకు ఎదిగిన నాడు ఒకరింటి బిడ్డలు తెచ్చి తన ఇంటి కోడలు చేసుకొని
ఆ
నాకేమి పర్వ, నాకు ముగ్గురు బిడ్డలు ముగ్గురు అల్లుళ్ళు, నాకొక్క కొడుకు నాకొక్క కోడలు, వాళ్ళు కన్న పిల్లలు చూసుకుంటా సంబురంగా బతికేటి దినము నాడే అవ్వా. గుడి గుండగాల అయ్యా నీ గురించి ఎల్లా పిల్లలు చూసుకుంటే బుక్కడు నూనె తుర్చుకుండేది ఎల్లా.
గురేమన్నావయ్యా గురిసేయల్లా.
ఆ భగవంతుడు భూమి మీద బుక్కడు నౌకరు బాధ పిండ తగరాని మీ మేరుతోటి తల్లి లేని పిల్లలు చేసిన బిడ్డల
ఆ
పర్వతాలు ప్రాణం పోవంగా పోలేక పోలేక జీవి పొరుడాడుకుంటా తన ప్రాణం పోవంగా భూములాది రాలే జాగలాది రాలేదు.
అరే
కట్టుకున్న ఇల్లాలి అని కచ్చింది, కడుపును పుట్టిన పిల్లలాది కచ్చింది. ఓ భార్య కౌరవ్వ, చిన్ననాటి నుండి నాతోటి పాటు కష్టాలెన్నో పాడి కన్న పిల్లలను సాది సవారించిన.
భార్య కుమరవ్వ చిన్ననాడు నుండి నాతోటి పాటు కష్టాలెన్నో పాడి నా పిల్లలను సారి సవారించిన.
ఈయాటి రోజుల్లా బ్రాహ్మడు కట్టిన బ్రహ్మముడి నేను ఇడిసిగా పోతానా, ఆ ఒంటరి పక్షిని నేను పోతా ఉన్నా.
ఇలాంటి రోజుల్లో బ్రాహ్మడు కట్టిన బ్రహ్మముడి నేను ఇరుసుగా పోతానా, ఒంటరి పక్షిని నేను పోతా ఉన్నా.
జంట పక్షిని వాసి నిన్ను ఒంటరి పక్షిని నేను ఒంటరిగా వెళ్ళిపోతానా? ఆ జంట పక్షి ప్రాణం పోతే ఒంటి పక్షి ఒరి చచ్చను అని అంటారు.
ఆ భార్య గౌరవ
ఓ భార్య కౌరవ్వ, మన పిల్లలు పైనవాను మాట చెప్పినానా బిడ్డలాది కత్తే ఏ పోలే కాజీవి పొరులాడుకుంటా.
పిల్లల పైలాను మాట చెప్పినారా బిడ్డలాది కత్తి పోలేక జీవి పొరలాడుకుంటా.
ఓ బిడ్డ రాజవ్వో బాబు నువ్వు పోతానా, నీ అవ్వ ఉంటది బిడ్డ, తమ్ముడు ఉంటది బిడ్డ, పైన వారు చెప్పిన అల్లుడా లింగయ్యా నేను పోతానా, నువ్వు నా ఇంటికి వస్తే నాకు పెద్ద కొడుకు లెక్క అనిపించేదయ్యో.
ఓ బిడ్డ రాజవ్వ బాబు నువ్వు పోతానా, అవ్వ ఉంటది బిడ్డ, తమ్ముడు ఉంటాడు బిడ్డ, పైలవాని చెప్పినా అరుడా లింగయ్యా మామను పోతానా, నా ఇంటికి వస్తే పెద్ద కొడుకు లెక్క అనిపించేదయ్యో, మిమ్మల్ని పెట్టి నేను పోతా ఉన్నా.
ఆ మిమ్మల్ని పెట్టి నేను పోతా ఉన్నా. ఓ అల్లుడే మల్లయ్యో నేను పోతా ఉన్నా, నా పిల్లలు బయలామననా.
అల్లుడా మల్లయ్యో నేను పోతా ఉన్నా. పిల్లలపై రావణ భార్య ఓదవ్వా, ఓ బిడ్డ ఓదవ్వా, అవ్వ ఉంటది బిడ్డ.
ఓ భార్య ఓదవ్వా, ఓ బిడ్డ ఓదవ్వా, నీ అవ్వ ఉంటది బిడ్డో, ఓ బిడ్డో నీ పిల్లల పెళ్ళి నేను భూమి మీద బతికిపోతున్నావు. తగరాని బీమారి పాడువాడా మిమ్మల్ని అందరినీ వాపకపోవట్టే నన్ను. ఓ అల్లుడా సమ్మయ్యా మామ నువ్వు పోతానా, నా పిల్లలుంటానయ్యా పైలవాని చెప్పే.
అల్లుడా సమ్మయ్య మామను పోతానా, పిల్లలుంటాలయ్యా పైలవాని చెప్పు.
ఓ బిడ్డ రాజీతో బాబు నువ్వు పోతానా, నీ ఎవరు మరువాకుంది తమ్ముణ్ణి మరవకున్ని అని మాట చెప్పినాడా?
ఓ బిడ్డ రజిత బాబు నువ్వు పోతానా, అవను మరవాకుంది, తమ్ముడు మరవాకుంది మాట చెప్పినాడా?
మనమల్లా వాసే ఏ మనవరల్లా వాసే బలగాన్ని వాసో ఏ బంధుకు జరిగిందా?
మన వల్ల వాసే, మన వల్ల వాసే, బలగాన్ని వాసు బందుకు జరిగిందా?
నా తండ్రి ప్రాణం పోతే అయ్యా ఒక ఒక్క రోజు గడిచి ఎల్లని వరకు ఐదు రోజులు పోతే తన రూపము వల్ల పడుతుందా, తన మాట వినబడుతుందా?
తండ్రి ప్రాణం పోతే
ఈ అల్ల బలగ రెండు పడిగే ఘనమైన పండుగలు చేయబట్టింది.
ఆహా
ఓ కొడుకా భాస్కరు, నేను వెళ్ళిపోతాను కొడుకు, నేనై నేనుంటే నీ ఇంటి ముందట నేను కుక్క కావలిగా అత్తును చేదోడాసరైదు గాని సేతి అన్నాము నాకు బాగా
నిజేది అన్నాము నాకు బాకీ లేరే బాబును వస్తానా అక్కను పైరాము కోడా రేణుక
నేను బాబును తానా అక్కలు పైనాము. ఓ కోడలా రేణుక నా బిడ్డల్లా బిడ్డోలే నిన్ను అనుకున్నా మీ అత్త ఉంటుంది ఇక పైన వారు చెప్పిన నీ అవ్వ ఎక్కువ రాలే, నీ అత్త ఎక్కువ రాలే.
బిడ్డల బిడ్డోలే నిన్ను అనుకున్నా నీ అత్త ఉంటుంది పైలవాని చెప్పినా అవ ఎక్కువ రాలే, అత్త ఎక్కువ రాలే.
పెడితే తింటారు కానీ మాట అంటే వినేటోళ్ళు లేరు అని అంటారు. ఏవా మనం మనున్నన్ని రోజులే భూమి మీద మరణమైనాడు మన ఎంబడి వంట పోయేది ఏమి లేదు.